ఓం శ్రీమాత్రే నమః. శ్రీ ఆంజనేయ స్వామివారి మహాత్మ్యము పదహారవ భాగం యవనాశ్వుని కథ. పూర్వం కాంబోజ నగరంలో యవనాశ్వుడు అనే బ్రాహ్మణుడుండేవాడు. శివ పూజ దురంధరుడు. ఉపవాసం చేస్తున్నానని జనాన్ని నమ్మించి శక్తి క్షేత్రానికి వెళ్ళి చాలా కాలం అక్కడ ఉన్నాడు. అక్కడ శక్తి దేవతను ఆరాధిస్తూ పంచగవ్యాలను నివేదనగా పెడుతూ తాను తినకుండా ఇతరులకు ఇవ్వకుండా దగ్గరలో ఉన్న నీరు లేని బావిలో పడవేసేవాడు. పళ్ళు, పాలు, పెరుగు తింటూ చాలా కాలం గడిపాడు. దేవుడికి పెట్టిన వస్తువులు దివ్యమైనవి అవుతాయి. వాటిని తాను తినకుండా ఇంకొకరికి ఇవ్వకుండా అలా నూతిలో పారేస్తే మూర్ఛరోగం వస్తుంది. అతడికి ఆ జబ్బు వచ్చి చాలా బాధపడుతున్నాడు. కొన్ని రోజులకు విశ్వామిత్ర మహర్షి అక్కడికి వస్తే తన బాధ వెళ్ళబోసుకున్నాడు. ఆయన దయతలిచి సువర్చలాదేవి దివ్య మంత్రాన్ని ఉపదేశించి ఆంజనేయుని సప్తవింశతి నామాలను చదువుతూ ఉండమని చెప్పాడు. విశ్వామిత్రుడు ఉపదేశించిన సువర్చలా మంత్రాన్ని జపిస్తూ హనుమ నామాలను పారాయణ చేస్తూ కొంతకాలం గడిపాడు. వాటి మహాత్మ్యంతో అతని మూర్ఛవ్యాధి కనిపించకుండా పోయి మళ్ళీ మంచి ఆరోగ్యవంతుడయ్యాడు యవనాశ్వుడు. చాలా కాలం ఆరోగ్యంగా జీవించి హనుమంతుని నిత్యం పూజిస్తూ భార్యాపిల్లలతో సుఖాలు అనుభవిస్తూ చివరికి విష్ణు సాయుధ్యాన్ని పొందాడు. కనుక హనుమ నామానికి అంతటి శక్తి మహాత్మ్యం ఉన్నాయి. అందరూ కలిసి హనుమనామ సంకీర్తన చేస్తే ఎక్కువ ఫలితం వస్తుంది. అయితే చిత్తశుద్ధితో చేయాలి. హనుమ సంతోషించి సమస్త వ్యాధుల నుండి మనల్ని రక్షిస్తాడు, సాయుధ్యాన్ని కలిగిస్తాడు.